నేనేమి పెళ్లి చేసుకోను, నిన్నే చేసుకుంటాను, కానీ పెళ్లి వరకు వస్తాను, పెళ్లి పీటల మీదే పెళ్లి కూతుర్ని వదిలేసి వచ్చేస్తాను డబ్బులు పడగానే అని చెప్పాడు. నిజంగానే ఆ పెళ్లి కూతుర్ని అలా రో పెళ్లి మండపంలోనే వదిలేశాడు. నువ్వు చేసుకున్నావంట కదా అని చెప్పనేసరికి అవును చేసుకున్నాను, ఇప్పుడు ఏంటంట కానీ ఆ గొడవలన్నీ ఎందుకు, ఇప్పుడు నలభై లక్షలు ఎక్కడున్నాయి చెప్పమ్మా అని చెప్పనేసరికి నలభై లక్షల నలభై లక్షలు నా దగ్గర ఎక్కడున్నాయి, అన్నీ మనోజ్ అకౌంట్కే ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు కదా అని చెప్పనేసరికి లేదు లేదని చెప్పాను. కానీ లేదు నేను అబద్ధం చెప్తున్నాను అనుకుంటున్నారా, మనోజ్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశాడు, ఆ అకౌంటు మా ఇద్దరి పేరు మీద ఉంటుంది, ఇద్దరిది ఒకే అకౌంట్, కానీ జాయింట్ అకౌంట్ అయినా యాక్సెస్ మొత్తం మనోజ్కే ఉంటుంది. డబ్బులు నా కంటికి కనిపిస్తాయే తప్ప అందులోంచి నాకు ఒక్క రూపాయి కూడా రాదు. ఎప్పటికప్పుడు మనోజే ఆ అకౌంట్లోంచి డబ్బులు తీసుకుని ఖర్చు పెట్టుకుంటున్నాడు. మరి ఎందుకో ఏంటో నేను అడిగినా కానీ నాకు సమాధానం చెప్పలేదు. అందుకే ఇంకా మనోజ్ని ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని వదిలేశాను. కానీ ఇప్పుడు ఏంటంటావు, డబ్బులు మొత్తం ఆ మనోజ్ గారి దగ్గరే ఉన్నాయి అంటున్నావా అని చెప్పాను. కానీ అవును డబ్బులు మొత్తం మనోజ్ దగ్గరే ఉన్నాయి, మనోజ్ దగ్గర కాకపోతే ఎవరి దగ్గర ఉంటాయి, మనోజే కదా తీసుకున్నాడు అని చెప్పనేసరికి ఏ అమ్మాయి ఏంటి అబద్ధం చెప్తున్నావా, మనోజ్ ఎందుకు డబ్బులు తీసుకుంటాడు, మరి మనోజ్ డబ్బులు తీసుకుంటే ఆ విషయం ఇంట్లో చెప్పాలి కదా అని చెప్పనేసరికి ఇంట్లో మీకు తెలియదా ఏంటి, అయినా మనోజ్ డబ్బులు అప్పుడే తీసుకున్నాడన్నాను కదా, నలభై లక్షలు అకౌంట్లో పడడంతో నేను ట్రాన్స్ఫర్ పెట్టుకున్నాను, నేను పెట్టుకున్న ఫైవ్ మినిట్స్ కాల్ చేసి వెంటనే నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయను కానీ చేసేసాను, ఐదు లక్షలు ఇస్తానని చెప్పాడు, ఇవ్వలేదు, ఇప్పుడుకొచ్చి ఏమీ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఏమీ చేయట్లేదు, ఇంకెందుకులే అని వదిలేశాను. కష్టపడి సం సంపాదించిందే డబ్బు నిలబడుతుంది, ఇలాంటి పనికి మాలిన వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటే నిలబడతాను. కానీ అంటే మా స మా మనోజు సోమరిపోతానా నీ ఉద్దేశం అని చెప్పాను. కానీ ప్రత్యేకించి చెప్పక్కర్లేదులే బావలు, ఏ పనిలోకి వెళ్ళినా సరిగ్గా నిలకడగా ఒక చోట చెయ్యడు కదా, వాడి మనస్తత్వమే అంత అని చెప్పనేసరికి ఏ అమ్మాయి నా కొడుకు గురించి ఏం మాట్లాడతావు అనగానే ఇంకా చాలు ప్రభా, నీ కొడుకు గురించే మాట్లాడాలి, ఇప్పుడు పా నలభై లక్షలు కూడా నీ కొడుకు అకౌంట్లోనే ఉన్నాయి, ఆ అకౌంటు ఏ ఊరు బ్యాంకో మీ కొడుకు ఎక్కడున్నాడో తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా బాలు వాళ్ళందరూ కూడా అనుకుంటారు. ఇంకా అక్కడి నుంచి అయితే నలభై లక్షలు అంటే అనగానే మెసేజ్ చూపిస్తుంది. మెసేజ్ ఆ రోజు సాయంత్రమే మనోజ్కి పంపించేసినట్టుండదు. నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఇంకా అలా పోలీస్ స్టేషన్కి వెళ్ళడంతో చెంప చెల్లు అనిపిస్తుంది ప్రభావతి. ఏంటమ్మా నన్ను కొడుతున్నావు అనగానే ఎంత ధైర్యం రా, ఎన్ని అబద్ధాలు చెప్పావు అంటే నువ్వు చూపించే ప్రేమ అంతా పై పైన మాటే, లోపలికి ఏమీ వెళ్ళడం లేదు. ఎందుకంటే మీ అమ్మ ఇంత కష్టపడుతున్నా నేను ఇల్లు తాకట్టు పెట్టి పదిహేను లక్షలు తీసుకొచ్చినా నువ్వు మాత్రం ఆ నలభై లక్షల్లోంచి కూడా ఒక్క రూపాయి కూడా తీసి ఖర్చు పెట్టడం లేదు అని చెప్పనేసరికి నా దగ్గర ఎక్కడున్నాయమ్మా అని చెప్పాను. కానీ ఇంకా చాలురా, ఇంకా చాలు, అబద్ధం ఆడింది చాలు, నాటకం ఆడింది చాలు, నీ దగ్గర డబ్బులున్నాయన్న విషయం నాకు రోహిణి పక్క పక్కా ప్రూఫ్స్ చూపించింది. నీ దగ్గరే డబ్బులు ఉన్నాయి, ఉండి కూడా లేవని అబద్ధం చెప్తున్నావా? ఎందుకు ఎంజాయ్ చేయడానికా బ్యాంకాక్లో అక్కడికి ఇక్కడికి వెళ్ళి అని చెప్పనేసరికి కాదురా బాబు ఆ డబ్బులు అవి ఎప్పుడో అయిపోయాయి అని చెప్పనేసరికి ఏంటేంటి నలభై లక్షల రూపాయలు అయిపోయాయా? ఎలా అయిపోతాయి నలభై లక్షల రూపాయలు? అసలు నీకు కొంచెం కాకపోతే కొంచెమైనా బుద్ధి ఉందా? నలభై లక్షల రూపాయలు ఒక మనిషికి ఎందుకు అయిపోతే ఏం చేసావు, ఎక్కడ పెట్టావు చెప్పు అని చెప్పనేసరికి పోలీసులను పిలి పిలి ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో ఉన్నావు కాబట్టి నిన్ను నాలుగు కుమ్మమంటే వాళ్ళు కుమ్మి నిజాన్ని బయట పెడతారు, అప్పుడే నువ్వు బయటకు వస్తావు కదా అని చెప్పనేసరికి అది కాదురా బాలు, నన్ను విడిపించ చెప్పాను. కానీ చిచ్చి నోర్మి, నువ్వు నన్ను అసలు పేరు పెట్టి కానీ ఏమని కూడా పిలవద్దు. పే ఏంటి విడిపించాలా? ఎందుకు విడిపించాలి? నీకు జైలే తగిన శిక్ష. మీనా రోహిణి ఎంతలా బాధపడుతుందో తెలుసా? తన జీవితం నువ్వు నాశనం చేసేసావని, ఎక్కడికి వెళ్ళినా ఒక్క పని కూడా సక్రమంగా పూర్తి చేయవని, అన్నింటికీ కూడా నిన్ను బాగా తిడుతుందని చెప్పాను. కానీ ఎందుకు తిట్టదు, తిడుతుంది, ఖాళీగా ఉంటుంది కదా అని చెప్పాను. కానీ ఖాళీగా ఉంటుందని ఎవరు చెప్పారు? నువ్వే తప్పుగా అర్థం చేసుకున్నావు అని చెప్పనేసరికి ఏంటది అని చెప్పాను. కానీ ఇంకా వదిలేసే ప్రభావతమ్మ, వాడు శిక్ష వాడు అనుభవిస్తాడు, నువ్వు వదిలేసి వచ్చేసే. నలభై లక్షలు మింగినోడికి ఆ మాత్రం శిక్ష పడాల్సిందే కదా, పడకపోతే ఎలా కుదురుతుంది అని చెప్పని కానీ వీడిని అసలు వదిలిపెట్టకండి ఎస్ఐ గారు, వీడి దగ్గరున్న నలభై లక్షలు ప్రతి రూపాయి రావాలి. మా నాన్న రాత్రి పగలు కష్టపడి మరీ సంపాదించాడు, ఆ డబ్బులు వచ్చేంత వరకు అస్సలు వదిలిపెట్టొద్దనగానే అదేంట్రా బాలు అలా చెప్తున్నావు అనగానే అలాగే చెప్తాను, ఎందుకంటే నాన్న కష్టపడ్డం నేను చూశాను కాబట్టి, కష్టం విలువేంటో నాకు తెలుసు కాబట్టి అలాగే చెప్తాను. ఒరే మనోజ్, నువ్వు నలభై లక్షలు నీ అకౌంట్లోనే ఉంచుకుని నాటకాలు ఆడుతున్నావన్న విషయం నాకు తెలుసు. నువ్వు ఏం చేస్తావో ఎలా చేస్తావో తెలీదు. మేము ఇంటికెళ్ళే లోపే అన్న నాన్న అకౌంట్లోకి మిగిలిన డబ్బులన్నీ కూడా రావాలి అని చెప్పనేసరికి ఇంకా మనోజ్కి ఏం చేయాలో అర్థం కాదు. ఇక్కడెలా కుదురుతుందని చెప్పాను. కానీ ఇదిగో ఫోను మాట్లాడి ఇవ్వైతే అని చెప్పనేసరికి ఇంక ఈ లోపు ఫోన్ ఫోన్ చేస్తుంది ఫోన్ చేస్తాడు. ఒరే ఆ డబ్బులు ఎక్కడున్నాయిరా అని చెప్పాను. కానీ నా దగ్గరే సేఫ్గా ఉన్నాయనగానే అవునా సరే ఆ డబ్బులు తీసుకురా అని చెప్పనేసరికి ఈ లోపు మనోజ్ని విడుదల చేసి ఇటు కల్పనను కూడా తీసుకొచ్చి ఎంత మోసం చేశాడు, ఇక మీదట నువ్వు అసలు నాకు ఫోన్ చేయడానికి వీల్లేదు అని చెప్పి ఇంకా కల్పన అయితే వార్నింగ్ ఇచ్చి మీ నలభై లక్షలు మీకు ఇచ్చేసాను బాలు, ఇంకా మీకు నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి అక్కడి నుంచి నా చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.